చాలామంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే, అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది, అంటే ఏ బ్రాండ్, ఏ రంగు, ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు. ఇది నిజంగా ఉంటుందా? ఎందుకంటే మనకు చూడండి, పాతకాలంలో గొడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారు. గొడ్డు అప్పట్లో గొడ్లు అంటే ఏంటంటే వాళ్ళకి ఆవులు అవ్వచ్చు, గుర్రాలు కావచ్చు, ఇట్లాంటివి. ఇప్పుడు మరేమిటి, ఇప్పుడు మనకి వాహనాలు. అయితే దీన్ని అసలు ఎలా చూడాలి? మనకి చతుర్థ స్థానము అంటారు. అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటే, లేకపోతే రాశి తెలిస్తే రాశి నుంచి మీది ఏదైతే అయిందో మేషం నుంచి మీనం వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు, దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా, కొంటే ఏ వాహనం కొనాలి, ఏ రంగు, ఏ నెంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది. దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహం కానీ కొనుక్కునే సమయము, కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలంటే ఎటువంటి రంగు, నెంబరు అనేది తీసుకోవాలి, ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటి మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. ముందుగా మేషం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు చతుర్థ స్థానాధిపతి చంద్రుడు అవుతాడు. చంద్రుడు కారకుడు అవుతున్నాడు కాబట్టి సర్వసాధారణంగా ఏంటంటే వీళ్ళు తిరగడం అనేటువంటిది ఎక్కువగానే ఉంటుంది. చంద్రుడు చర సంబంధించినటువంటి చర రాశి, చరము. అందుకే చూడండి, మీరు ఏదైనా గృహం తీసుకున్నా, వాహనం తీసుకున్నా, ముఖ్యంగా గృహం తీసుకున్నా అక్కడ ఉండకుండా మళ్ళీ ఇంకో దగ్గర ఉండడం అనేది సర్వసాధారణంగా జరుగుతుంటుంది. అయితే మీ యొక్క చంద్రుడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడు అనే దాని మీద మీరు వాహనం తీసుకోవాలా వద్దా, ఎప్పుడు తీసుకోవాలనే దాని మీద ఆధారపడి. అంటే మేషము వారికి రాశిలో చంద్రుడు ఉంటాడు కదా, కాబట్టి మేషం వారికి రాశిలో చంద్రుడు ఉన్నప్పుడు మీ చతుర్థాధిపతి కూడా చంద్రుడు అవుతాడు. కాబట్టి ఎక్కువగా తెలుపు రంగు తీసుకోవడం మంచిది. శుక్రుడు చంద్రుడు మీ జన్మజాతకంలో అస్సలు పాడవలేదు అనుకోండి, మీరు ఏ వాహనం తీసుకున్నా వైట్. అలాగే ఏదైనా ఇంపార్టెంట్ విషయాలు వెళ్తున్నప్పుడు కూడా తెలుపు రంగు వస్త్రం వేసుకోవడం మంచిది. ఏదైనా అగ్రిమెంట్స్ అని, పెళ్లి చూపులు అని ఇట్లాంటి విషయాలు మేషం వారికి. మరి చంద్రుడు ఒకవేళ పాడయ్యాడు మీ జన్మజాతకంలో, చంద్రుడు శుక్రుడు అంత బలంగా లేడు, అలాంటప్పుడు ఏంటి, second option is orange colours cars ఉంటాయి, orange colour dress, orange colour లేదా క్రీమ్ are yellowish colours, అంటే లగ్న పంచమ భాగ్యాధిపతులు మంచిదని చెప్తారు. అలా కాకుండా సమ్ టైమ్స్ ఏమవుతుందంటే మీ చంద్రుడు ఇంకో గ్రహానికి అందిస్తాడు, ఆ గ్రహం బలంగా ఉంటుంది, అది మీ పర్సనల్ చార్ట్ పెట్టి ఉంటుంది. బట్ మీకేంటంటే కలిసి వచ్చే రంగులు ఏమిటి ఏదైనా కార్ తీసుకుంటే. మరి నెంబర్ ఏమిటండి అంటే ఇక్కడ మీరు 5 నెంబర్ అయితే ఇది న్యూమరికల్గా చూసుకోవాలా దీని పరంగా చూసుకోవాలా అంటే ఒకటి ఇక్కడ ఏంటంటే శుక్రుడు కనుక బాగున్నాడు అంటే శుక్రుడు తీసుకోవచ్చు. లేదండి అలా కాదు మేము అంటే శుక్రుడు అంటే 6 నెంబర్, 5 నెంబర్ కాదు, సారీ 6 నెంబర్. అలా కాదండి చంద్రుడే బాగున్నాడు మన జన్మజాతకంలో, అప్పుడు 2 నెంబర్లు తీసుకోవచ్చు. అంటే 1, 2, 6 అండ్ 3 నెంబర్స్ ఇది మీకు లక్కీ నెంబర్స్. ఇది ఎలాగా మీకు పూర్తిగా కూడితే అయితే దీనికి న్యూమరికల్గా కూడా చూసుకోవాలి. నేను మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను, న్యూమరికల్గా అయితే ఇంకా బాగా కలిసి వస్తుంది, అది మీకు ఎండింగ్లో చెప్తాను. మరియు అదేవిధంగా బ్రాండ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇది మీ పేరుని బట్టి ఉంటుంది. మీ పేరులో మొదటక్షరాన్ని బట్టి మీకు ఆ నుంచి అమ్మహ వరకు ఉంటే ఒకటి, కక్కగా ఉంటే ఒక బ్రాండ్స్ ఇట్లా ఉంటాయి. నేను చెప్తాను, బట్ వీడియో ఎండింగ్ వరకు చూడండి. పేరుని బట్టి ఏమో బ్రాండ్ డిసైడ్ అవుతుంది, మీకుండేటువంటి గ్రహం యొక్క బలాన్ని బట్టి కలర్ డిసైడ్ అవుతుంది, అంటే నెంబర్ కూడా డిసైడ్ అవుతుంది. సో ఈ రకంగా మీరు సెలెక్ట్ చేసుకోండి, మీ యొక్క జీవితం అద్భుతంగా ఉంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ it is ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు, అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది. అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్ కూడా బాగా పనిచేస్తుంది. అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి, ఆ నుంచి అమ్మహ లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి. ఆ అంటే ఆడి, ఈ అంటే ఇంకొక బ్రాండ్, ఊ అంటే ఇంకోటి, అట్లా అంటే మొదటి అక్షరం వచ్చేలాగా. ఎగ్జాంపుల్ I అనుకోండి, ఇన్నోవా. అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహ అక్షరం లోపల మీ పేరు ఉందనుకున్న ఉదాహరణకి, అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహ లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము, లేదా చాచా జాజా అక్షరాలు. ఓకే, జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా. అదేవిధంగా యా రా లావా, వా అంటే వోల్వా, ఇట్లా యా అంటే యాలో కూడా ఏదైనా వచ్చింది అనుకోండి, SD 2 wheeler అనుకోండి, SD bike.
అలా మీరు తీసుకొని చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఒకవేళ కక్క గగ అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు, గా అంటే గంగాధర్ కావచ్చు, జ్ఞానేష్ కావచ్చు, ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు. అప్పుడు మీరు కక్క గగ స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు, లేదా శేష సాహ యారాలావా, షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అన్నమాట. వా అనుకోండి విర్చుస్, VIRTUS Virtus ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా. ఉదాహరణకి చచ్చా జజ్జా అక్షరాల్లో మీ మొదటి పేరుంది, మొదటి అక్షరంలో మీ పేరుందంటే చ అంటే చందన్, చందన, అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటే వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చచ్చ జజ్జ అక్షరాల్లో ఉండేటువంటిది. జ అంటే ఇందాక నేను చెప్పినట్టుగా జగ్వార్ కావచ్చు. అదేవిధంగా శేష సాహ లేదా ఆ నుంచి అమ్మహ వరకు అంటే ఆడి అట్లా అనమాట. ఇప్పుడు అదే కనుక టా డా డా నా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి, అంటే టా టా డా డా నా, మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది. అప్పుడు మీకు పప్ప బబ్బ మ అనే అక్షరాలు గల వెహికల్, అంటే మా అంటే మెర్సిడీస్ ఉంటుంది కదా అట్లా. అదేవిధంగా ఆ నుంచి అమ్మహ లేదా కక్క గగ అక్షరాలు, కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా. అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తాత దాద నా, నా అంటే ఉదాహరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం. ఇప్పుడు నాకు తాత దాద నా అక్షరాల్లో ఉండేటువంటి పేరు గల వెహికల్ కానీ, లేకపోతే యారాలావా, లా అంటే లెక్సస్ ఉంది, వా అంటే వోల్వా ఉంది అట్లా. లేదా కక్క గగ అక్షరాలు, కా అంటే కియా, గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా. ప్లస్ అది కాకుండా మనకి చచ్చ జ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు. ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పప్ప బబ్బ మా అక్షరాల్లో ఉందనుకోండి, ప అంటే పనీంద్ర, మా అంటే మధుకర్, మధు, ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి. అలాంటప్పుడు మీరు పప్ప బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది. అదేవిధంగా శేషాసాహ మొదటి అక్షరం ఉండాలి వెహికల్లోని, అండ్ చచ్చ జ అక్షరాలు లేదా టట్టా డా డానా అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి. ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు కనుక యా రా లావా అక్షరాలు, యా అంటే యాదగిరి, రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ. రమేష్ రావాలంటూ లేదు, రాము కూడా రావచ్చు, రాజు కూడా రావచ్చు. ఉదాహరణ చెప్తున్నా, యారాలావ అక్షరాలతో మీ పేరు ఉందనుకోండి, అప్పుడు యారాలావ అక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కారు అంటే రోల్స్ రాయరు, రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా. అదేవిధంగా ఆ నుంచి అమ్మహ వరకు ఉండే అక్షరాలు గల పేర్లు ఉండే వాహనము, లేదా టట్టా డాడా నా కానీ తత్త దద్ద నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు. మొదటి అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి. అదేవిధంగా శేషాసాహ, శేషగిరిరావు ఇలా పేరు ఉంది. ఉదాహరణకి చెప్తున్నా, శేష సా, సా అంటే సావిత్రి, సంతోష్ ఇలా ఉంటాయి కదా. ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాసాహ అక్షరాలతో కనుక మొదటి అక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము. అదేవిధంగా మీకు కాకా గాగా అక్షరాలు అంటే మూడో వరకు, అదేవిధంగా తత్త దదన పప్ప బాబామ, ఈ రకంగా మీరు ఆ నుంచి మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకున్నాం. అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకున్నాం. న్యూమరికల్గా అంటే ఏంటి, 1 నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి, అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే 1 నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబర్ పూర్తి అంటే డేటు మంత్ ఇయరు కనుక తీసుకొని దాన్ని మొత్తం కూడామనుకోండి ఒక నెంబర్ వస్తుంది. అంటే ఏంటి, 1 month 1 date 1 month అంటే 2 అయింది. 2000లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది, సున్నాలు తీసేస్తే 2 అంటే 4, అంటే 1 1 + 1 2, 2 + 2 4, అంటే మీది డెస్టినీ నెంబర్ 4 అవుతుంది, బర్త్ నెంబర్ 1 అవుతుంది. 30 సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి. కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ పనికి వస్తుంది, బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది, కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినీ నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్. ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ ఆ బర్త్ నెంబర్ 1 అయింది, అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా, ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది. అలాంటప్పుడు మీరు 1 నెంబర్ కానీ 3 నెంబర్ కానీ 2 నెంబర్ కానీ, అదేవిధంగా 1 2 3 9 7 మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి. అంటే మొత్తం కూడినా లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒకవేళ 2 నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి భర్త డెస్టినీ, అప్పుడు 1 2 3 7 9, 3 నెంబర్లో పుట్టారు 1 2 3 7 9, ఇక్కడ కూడా 4 నెంబర్లో పుట్టారు, ఇక్కడ మాత్రం మారుతుంది. ఎలాగా అంటే 4 5 6 8, 8 కూడా మంచిదే 4కి, 4 5 6 8. అదేవిధంగా 5 నెంబర్లో పుట్టారు అనుకోండి, 5 6 8, 4 కూడా పనిచేస్తుంది. అదేవిధంగా 6 నెంబర్లో పుట్టారు 5 4 5 6 8 అనేది పనికి వస్తుంది. ఒకవేళ 7 నెంబర్లో పుట్టారు ఉదాహరణకి, అంటే 7 నెంబర్ బర్త్ అయింది లేదా డెస్టినీ నెంబర్ అయింది. అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా 1 2 3 7 9 మీకు పనిచేస్తుంది. అదేవిధంగా 8 నెంబర్ అనుకోండి, 5 6 బ్రహ్మాండంగా పనిచేస్తుంది. 9 నెంబర్ అనుకోండి, 1 9 7 2 3 బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి, మీ పేరు తెలిస్తే ఈ రకంగా చూసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.